నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఎన్నికల వేడి రోజు రోజుకి రాజుకుంటుంది. మరి ఎండ తీవ్రత కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే వేడిగా ఉంటే ఎన్నికల వేళ ఎంత వేడిగా ఉంటుందనేది రాజకీయ పార్టీల పెద్ద చర్చ జరుగుతుంది. ఎన్నికలంటేనే ముచ్చెమటలు. మరి ఎండాకాలం ఎన్నికలంటే మరి ఇంకెలాంటి చెమటలు పడతాయి అనేది అర్థం కాని పరిస్థితి. మరి ముఖ్యంగా అన్ని పార్టీ అభ్యర్థుల్లో ఇదే టెన్షన్ వాతావరణం నెలకొంది. మరి రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమే భావిస్తున్నప్పటికి కూడా ఈవేళ ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయాలు రకరకాలుగా రంగులు మారుతున్నాయి, చక్కెరలు కొడుతున్నాయి, రకరకాలుగా ప్రచారాలు జరుగుతున్నాయి. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ఉన్న రోజుల్లో కృష్ణా జిల్లాకి వసంత నాగేశ్వరరావు గారంటే టీడీపీలో వెరీ స్ట్రాంగ్ లీడర్, మంచి వాగ్దాటి, చాకచక్యం గల లీడరు. వారి కుమారుడే వసంత కృష్ణప్రసాద్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మైలవరం నుండి వైసీపీ అభ్యర్థిగా గెలుపొందారు. మరి ఈవేళ నిన్ననే టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మైలవరం నుండి టీడీపీ అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్ పోటీ చేయడం ఖాయమనేది క్లారిటీ ఉంది. మరి ఈ నేపథ్యంలో మైలవరంలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి వసంత కృష్ణప్రసాద్ గారి మీద ఓటమి పాలైన మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. దేవినేని ఉమా ఉమామహేశ్వరరావు గారికి మైలవరం టికెట్ లేదనేది పార్టీ అధిష్టానం కూడా క్లియర్ కట్గానే సమాచారం ఇచ్చినట్టు మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి దేవినేని ఉమా ఎక్కడ, ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారు అంటే మైలవరంలో అయితే కాదు అని ప్రచారం అయితే జరుగుతుంది. మైలవరం టీడీపీ టికెట్ రెండు వేల ఇరవై నాలుగులో నిన్ననే వైసీపీ నుండి టీడీపీలో జాయిన్ అయిన వసంత కృష్ణప్రసాద్ గారికి టికెట్ కన్ఫామ్ అయినట్టుగా దాదాపుగా కన్ఫామ్ అయ్యి దాంట్లో నో డౌట్ అనేది వసంత కృష్ణప్రసాద్ అనుచర వర్గమే నిన్న పార్టీలో జాయిన్ అయిన తర్వాత వారి శ్రేణులందరూ కూడా బయట సంబరాలు చేసుకుంటూ మైలవరంలో మళ్ళా సత్తా చాటుతాం అని ప్రచారం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో Vijayawada sitting Y C P M P sorry Vijayawada T D P sitting M P ఇటీవలే వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన కేశినేని నాని ఒక సంచలనాత్మకమైన ప్రకటనలు చేశారు. అపర కుబేరుడు అపర కుబేరుడు అదేవిధంగా మరొక వీరప్పన్ అంటూ వసంత కృష్ణప్రసాద్కి ఒక టైటిల్ ట్యాగ్ లైన్ ఇచ్చారు. అపర కుబేరుడి మీద అంటే వసంత కృష్ణప్రసాద్ గారి మీద మైలవరంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ భారీ మెజారిటీతో విజయం సాధించబోతున్నారని విజయవాడ ఎంపీ కేశినేని నాని గారు చేసిన వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీస్తుంది. మరి వసంత కృష్ణప్రసాద్ గారిని అపర కుబేరుడిగా అంటే రాజకీయాల్లో అక్రమ సంపాదన అపర కుబేరుడు అయ్యాడా, స్వతహాగా వ్యాపారస్తుడు అపర కుబేరుడు అయ్యాడా, లేదంటే అపర కుబేరుడు అంటే లెక్కలేనంత ఆర్థిక పరిస్థితులు, లెక్కలేనంత ధనం ఉన్న వ్యక్తిని అపర కుబేరుడు అంటారు. అదేవిధంగా మరొక వీరప్పన్ అని కూడా వ్యాఖ్యానించారు. వీరప్పన్ అంటే మరి ఆంధ్రకు తెలిసిన వ్యక్తి, తమిళనాడుకు సంబంధించి వీరప్పన్ ఎలా ఉంటాడు, వీర వీరప్పన్ యొక్క కార్యకలాపాలు ఏంటి అనేది అందరూ తెలుసు. మరి అలాంటి వ్యక్తులతో Mylavaram Y S R sorry Mylavaram sitting M L A నిన్ననే టీడీపీలో జాయిన్ అయిన వసంత కృష్ణప్రసాద్ ఉద్దేశించి కేశినేని నాని చేసిన ప్రకటన పెద్ద చర్చకు దారితీస్తుంది, దుమారమే లేగుతుంది. మరి అపర కుబేరుడు నిజంగానే వసంత కృష్ణప్రసాద్ గారైనా? అలాంటి పరిస్థితి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపు సునాయాసమేనా అంటే కష్టం అని చెప్పి మాత్రం మైలవరం నియోజకవర్గంలో పెద్ద చర్చ నడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మైలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెపరెపలాడటం ఖాయం. అపర కుబేరుడిగా పేరొందిన వసంత కృష్ణప్రసాద్ని ఓడించి ఇంటికి పంపించడం ఖాయమని విజయవాడ టీడీపీ సిట్టింగ్ ఎంపీ వైసీపీలో జాయిన్ అయిన కేశినేని నాని అంటున్నారు. మరి ఈ వ్యాఖ్యలు మరి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీస్తుంది. మరి వసంత కృష్ణప్రసాద్ పార్టీలో టీడీపీలో జాయిన్ అయ్యారు కాబట్టి కేశినేని నాని చేసిన ఈ తీవ్రమైన వ్యాఖ్యల పట్ల ఎలా ఏ విధంగా రియాక్ట్ అవుతారో, మరి ఏ విధంగా స్పందిస్తారనేది వేచి చూద్దాం. ఏదేమైనా మైలవరం నియోజకవర్గం ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకప్పుడు గుడివాడ సంచలనంగా ఉండేది ప్రతి ఎన్నిక. ఈసారి మైలవరం నియోజకవర్గం ఆ స్థానాన్ని ఆక్రమించింది. మరి మైలవరం నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ వర్సెస్ వైసీపీ, అంటే టీడీపీ వర్సెస్ వైసీపీ. దేవినేని ఉమామహేశ్వరరావు పరిస్థితి ఎక్కడ అనేది గందరగోళం పరిస్థితిలో ఉంది. టిక్కెట్ లేదని ప్రచారం జరుగుతుంది. ఉమా దేవినేని ఉమా ఉమామహేశ్వరరావు గారికి టిక్కెట్టు లేదని ప్రచారం జరుగుతున్న తరుణంలో మరి ఈ పరిస్థితిలో దేవినేని ఉమా వైఖరి ఏ విధంగా ఉండబోతుంది? దేవినేని ఉమా కూడా పక్క పార్టీల వైపు చూస్తున్నాడని చెప్పి మనకున్న సమాచారం. నిజంగానే పక్క పార్టీలు చూ చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ పరిస్థితి వస్తే పక్క పార్టీలు కూడా దేవినేని ఉమాకి రెడ్ కార్పెట్ వేస్తారా వేయరా అనేది ఈరోజు రేపట్లో తేలే అవకాశం ఉంది. ఏదేమైనా మైలవరం నియోజకవర్గం ఇవాళ హాట్ టాపిక్గా మారింది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.